హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని.
హాయ్.
చూస్తున్నారు కదా, మేమైతే ఈరోజు మా సబ్స్క్రైబర్గా పరిచయం అయిన మా సౌజన్య అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు. One second, happy marriage day అక్కయ్య, బోత్ ఆఫ్ you ఇద్దరికి. ఇల్లు చూపిద్దాం, చాలా బాగుంది. అంటే మంచిగా ఫస్ట్ అయితే నాకైతే ఉయ్యాల బాగా నచ్చింది. ఉయ్యాలలో కూర్చున్నానండి.
అంటే డే టైంలో అయితే ఇంకా మంచిగా ఉండు కానీ మనం నైట్లో వచ్చినాం కదా.
నైట్లో వచ్చినాం. మంచి చెట్లు అయితే చాలా చక్కగా పెట్టిండ్రు అసలు. చెట్లు చాలా బాగున్నాయి. ఒకసారి మొత్తం చూపిస్తా. ఫస్ట్ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మా కోడలు నిన్న రిజల్ట్ వచ్చింది, కోడలిది ఇంటర్ ఫలితాలు నిన్న విడుదల అయ్యాయి కదా, First year.
First year.
నిన్ననే వీడియో చేద్దాం అనుకున్నాం, కానీ నిన్న కుదరలేదు, వేరే వీడియోస్ పెట్టుకున్నాం.
నిన్న వేరే బిజీ అయిపోయి
బిజీ బిజీ హ్యాపీ సంతోషంగా ఈరోజు బయటకు వెళ్ళి అట్లా పార్టీ చేసుకుంటా, లేకపోతే కేక్ తీసుకొచ్చుకొని కట్ చేసుకొని ఇంటి దగ్గరే పార్టీ చేసుకుందాం అనుకున్నాం. ఆ పార్టీ క్యాన్సిల్ అయ్యి ఈ పార్టీకి వచ్చినాం. మొత్తానికైతే ఎన్ని మార్క్స్ వచ్చాయి అనుకుంటారా? మార్క్స్ పక్కన పెడితే ఫస్ట్ ఆమె 10th వరకు
గౌట్ స్కూల్లో చదువుకున్నది.
గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంది. గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఇంటర్లో 470కి 453 మార్క్స్ అయితే తెచ్చుకుంది.
53.
ఆమెకంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది.
గ్రేట్స్.
మా వదినకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు అంటే నాకు చాలా ఇష్టం.
అదే.
ముగ్గురు ఇట్లా ఈ హనీ అంటే ఇంకా ఇష్టం. అవన్నీ మార్క్స్ తెచ్చుకోవడంతో నాకైతే చాలా సంతోషం, అంటే చాలా సంతోషంగా ఉంది. చాలామంది రిషి మార్క్స్ కూడా అడుగుతారు, అంటే 10th class marks వచ్చినాయి కదా, ఆంధ్ర సైడ్ విడుదలైనాయి కదా.
అయితే ఏపీ వాళ్ళకైతే రిజల్ట్స్ వచ్చినాయి. ఇప్పుడు తెలంగాణ వాళ్ళకైతే 30 ఏప్రిల్ 30కి. అప్పుడు వచ్చినాకనైతే మళ్ళీ వీడియో తీసి పెడతామండి.
30కి అందరు కామెంట్ చేస్తారు, అంటే రిషి బాబు మార్క్స్ ఎన్ని అంటే తెలుసుకోవాలని మాకు చాలా ఆతృతగా ఉంది, చెప్పండి ప్లీజ్, చెప్పండి ప్లీజ్ అంటున్నారు.
మీకే కాదు మాకు కూడా ఉంటుంది కదా తొందర. అంటే ఎంత ఎన్ని మార్కులు మెసేజ్ పెట్టిన కాడ నుంచి మాకు కూడా అనిపిస్తుంది కదా, అరే ఎన్ని వచ్చినాయో అని.
ఇన్ని రోజులు లేకుండే వాళ్ళు అనేసరికి నేను నిన్ననే అన్నా తెలుసా, అసలు రిషి రిజల్ట్ వస్తుంది కదా, నాకు అసలు ఏ కొంచెం కూడా టెన్షన్ లేదు ఏంది అన్న. ఈ కామెంట్స్ అన్నీ చూసే వరకు భయం అవుతుంది.
ఎట్లా చదువుడు బాగానే చదువుతాడు. సరే ఎన్ని వచ్చినా మనకు పర్లేదు అట్లే.
ఎన్నొచ్చినా మా రిషి బాబు అక్కడ ఉంటాడు అంతే మా దృష్టిలో. ఎందుకనంటే చదువు అనేది ఓకే, బాగా రావాలని బాగా చదవాలని కోరుకుంటాం. వన్ మార్క్స్ మీద మాత్రం మేము అసలు అలాంటి అంటే కాము.
డిపెండ్ కాం.
ఎందుకనంటే వన్ గురించి మాకు తెలుసు, వన్ మైండ్ సెట్ ఎట్లుంటుందని తెలుసు. అన్నీ ఓకే, బాగా చదువుతాడు, అన్నిట్లలో ఫాస్ట్ ఉంటాడు. ఒకవేళ బై మిస్టేక్ తక్కువ మార్క్స్ వచ్చినా కూడా ఫస్ట్ నుంచి నేను చెప్పేది ఒకటే, ఎక్కువ మార్క్స్ వస్తావులే అంటే గొప్ప, తక్కువ మార్క్స్ రాగానే వాళ్ళు ఏదో తక్కువ అన్నట్టు అస్సలకే కాదు.
అదే అదే.
మార్క్స్కి లైఫ్కి సంబంధం అస్సలకే లేదు. అసలు ఫస్ట్ ఏంటి అని అంటే ఫస్ట్
అంతే, మనం ప్రెషర్ అనేది చేయొద్దు పిల్లల్ని.
మనిషి మనిషిగా ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవాలి, తర్వాతనే ఇవన్నీ.
<chuckles> అదే ఓకే. మంచిగా మాట్లాడతాను.
నా కొడుకైతే లేదు లేదు అంటే అన్ని విషయాలలో చాలా బాగా అర్థం చేసుకుంటాడు. ఒక తల్లిగా ఇంట్లో హెల్ప్ చేయడం కానీ, చదువు విషయంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో ఫాస్ట్ ఉంటాడు.
ఆ!
కాబట్టి నేను మార్క్స్ రావాలని కోరుకుంటా, కానీ కరెక్ట్ ఇంతే రావాలి అని మాత్రం నేను అస్సలు అనుకోను.
అంతే.
మా కోడలికి వచ్చినాయి కదా, ఫుల్ హ్యాపీ.
హ్యాపీ. <chuckles>
మా కొడుకు రిజల్ట్ కూడా ఖచ్చితంగా ఉంటుంది, ఎవరైనా చూడొచ్చు. అందుకోసం నేను హాల్ టికెటే పెట్టేసిన ఇంట్లో.
ఆ వీడియోలో హాల్ టికెట్ నెంబరే ఉంటది. ఎవరు కొట్టినా రిజల్ట్ కనబడుతది.
అమ్మ సాంగ్లో హాల్ టికెట్
<chuckles>
కానీ వేసుకో
నెంబర్ ఉంటుందా? చూడరాదా?
చూడొస్తుంది.
చూడొస్తది.
చూడొచ్చు కదా.
చూడొస్తది.
అదే ఈ రోజు అంటే వాళ్ళు కొందరు అంటే నేను గూగుల్లో పోయి టైప్ చేసి చూసిన, రాలే.
లేదు లేదు.
రాలే.
ఇప్పుడు ఏపీ
బాగా చదువుకున్నావా లేదా, బాగా రాసినావా? అందరూ ఫ్రెండ్స్ మీ అందరు ఆశీర్వాదంతోనే అయితే బాగా రాసినా అని చెప్పు.
అంతే ఫ్రెండ్స్, చాలా బాగా రాసిన నేనైతే. మా హనక్కకైతే నేను ఒకటే మాట, టాపర్.
<chuckles>
కాదా మరి గ్రేట్,
నెక్స్ట్ నువ్వే టాపర్.
ఆ!
నెక్స్ట్ నువ్వే టాపర్.
గ్రేట్.
మంచిగా చదువుకోవాలి. ఏందంటే మంచిగా చదువుకుంటేనే పేరెంట్స్‌కి ఏందంటే కొంచెం మంచిగా.
అదే నిన్నటి నుంచి మొన్న దేనికో ప్రిపేర్
హ్మ్.
శ్రద్ధగా చదువుకోవాలంతే.
అవుతాను కదా ఎగ్జామ్కి, పాలిటెక్నిక్
టెన్షన్స్.
పాలిటెక్నిక్.
ఎగ్జామ్కి. నార్మల్గా అంటే రాస్తాను ఏమనుకోలే, అందరు రాస్తున్నారు కదా వీళ్ళందరూ వీళ్ళ అత్తయ్య కూతురు రాస్తున్నారని నేను కూడా రాస్తా అనేసి రాస్తున్నాడు. ఈమె మ్యాథ్స్ పెట్టేసి లెక్కలు అంటే నువ్వు పెట్టిస్తా ఉంటే బాగా చదువుతున్నాడా లేదా?
చదువుతుంది, మంచిగానే చేస్తుంది.
ఏమనిపించింది అంటే బాగా చదువుతాడా నార్మలా?
మంచిగా చదువుతాడు, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుండు.
<chuckles>
బాగా చదువుతాడు. అందుకోసమే నేను మార్క్స్ అనేటి నేను అందుకే అంటా, అంటే చదువుతాడని నాకు తెలుసు, మార్క్స్ తక్కువ వచ్చినా కూడా నా కొడుకు అంతే అక్కడ ఉంటాడు నా దృష్టిలో.
హ్మ్. అల్లరి బాగా చేస్తాడు. అల్లరి బాగా చేసినా గాని ఏమైతదంటే, సరే పోనీ ఇగ ఒకటి
అల్లరి ఫుల్ చేస్తాడు. అల్లరి బాగా చేస్తాడంటే అక్కడ తలకాయ మా పాప వీడియో తీసేది, తలకాయ బాగా తిప్పుతుంది.
ఊపుతాంది. అల్లరి బాగా చేస్తారని చెప్తాంది.
అదే
ఇగ పిల్లలన్నాక అల్లరి చేయకుండా ఉంటారా గానీ.
ఇగో అంటే నేను ఎవరికైనా తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే, వాళ్ళు ఎగ్జామ్ రాసిండ్రు అయిపోయింది, ఎగ్జామ్ రాసేంత వరకు మనం దగ్గర నుంచి చదివిపియాలి.
అదే.
అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఫోర్స్ చేయొద్దు.
చేయొద్దు.
వాళ్ళకి ఎన్ని అంటే తక్కువ మార్క్స్ వచ్చినా కూడా వాళ్ళని బాధ పెట్టద్దు, బాధపడతారు పిల్లలు, బాధపడద్దు.
హ్మ్. ఎవరైనా అంతే. ఎవరైనా అట్లే. హ్మ్.
ఎవరైనా అంతే, తక్కువ మార్క్స్ ఒకవేళ తక్కువ వచ్చినా కూడా ఏం కాదు, మళ్ళీ ఇంకో క్లాస్ మంచిగా చదువు, ఇంకోసారి నెక్స్ట్ టైం మంచిగా తెచ్చుకో అని చెప్పండి, కానీ సపోర్ట్ చేయండి, కానీ బాధ పెట్టద్దు.
సపోర్ట్ చేయాలి.
అట్లా మా హనీకి బాగా మార్క్స్ వచ్చినందుకు నాకే ఇంత సంతోషంగా ఉన్నది. మా వదిన మాత్రం నిన్న నుంచి అసలు ఆ ఫీలింగే లేదు మా వదిన ముఖంలో.
తనకి ఎట్లయినా మార్క్స్ ఎక్కువ వస్తాయని నాకు తెలుసు ఫస్టే.
<chuckles>
తెలుసా,
ఆ! అనే 10థ్‌లో కూడా 9.3 వచ్చినాయి.
అదే.
ఇప్పుడు ఇల్లు కూడా ఇంకా బాగా రాసింది, ఇంకా బాగా రావాలి.
ఇప్పుడు మీరు కష్టపడి చదివిస్తన్నందుకు వాళ్ళు మంచిగా చదివితేనే మీకు కూడా మంచి పేరు.
కానీ ఇంకా కొంచెం తక్కువ వచ్చినాయి. ఇంకా వాళ్ళు మంచి బాగా రాసిన, మంచిగా రాసిన అని చెప్పింది.
అదే. మా చెల్లెలకచ్చి ఇప్పుడు ముగ్గురు ఆడపిల్లలే అండి.
ముగ్గురు బుద్ధిమంతులు.
ఇప్పుడు వాళ్ళు మా ఎట్లాగ బంగారం. అందరు బంగారాలే.
నెక్స్ట్ 10th ఇప్పుడు రిషి, సమత బిడ్డ, ఇప్పుడు పింకీ ముగ్గురు రిజల్ట్ ఉన్నది.
ఇక మంచిగా చదువుతారు వాళ్ళు. ఏందంటే వాళ్ళని ఆ!
అవునవును, ఇప్పుడైతే ముగ్గురు.
10th result.
మా వదిన వాళ్ళ కూతురు చిన్న పాప త్రిష ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆమె 10th, Rishi Mahesh Babu 10th, ఇంకొక పాప ఉంది మా సమత వదిన వాళ్ళ కూతురు సిరి ఆమె పేరు. వీళ్ళు ముగ్గురు 10th class, ముగ్గురు బాగా చదివేటోళ్ళే. ఇప్పుడు ఎవరు ముగ్గురు బాగా చదివేటోళ్ళే.
ముగ్గురు బాగా ఇప్పుడు ఆ!
పిల్లలైతే మా ఆడపడుచు పిల్లలు చూస్తున్నారు కదా, ముగ్గురు పిల్లలు అసలు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నిజం చెప్పాలంటే ఒక్కదాన్ని ఉన్నప్పుడే నాకు కొంచెం వీడియోస్ చేసుడు, పని చేసుకున్నాడు అట్లా అయ్యేది, కష్టమయ్యేది.
కష్టమయ్యేదే. హ్మ్.
ఇప్పుడు మాత్రం మంచిగా రెస్ట్ తీసుకుంటే నా పిల్లలు కానీ, పిల్లలు ఏ పని నా నోట్లకి వెళ్ళి ఏదన్నా ఇది చేయరా అని అనగానే వెంటనే రెండోసారి మళ్ళీ చెప్పించుకోరు, చేసేస్తారు.
హ్మ్.
మా వదిన వాళ్ళైనా అంతే. అటు మా మరదలు, మా వదిన వాళ్ళు, అటు ఫ్యామిలీ చూసినా ఇటు ఫ్యామిలీ చూసినా కూడా మా ఫ్యామిలీకి దిష్టి తాకకుండా ఉండాలంతే.
ఆ! అదే అంతే. <chuckles>
అట్లా మంచిగా కలిసి ఉంటాం. మీరందరూ కూడా మంచిగా కలిసి ఉండండి, బాగుంటుంది. అట్లా టైం అయితే తెలుస్తలేదు అసలు చెప్పాలి. అసలు చూసేసరికి మధ్యాహ్నం 2 అవుతుంది, ఇటు చూసేసరికి నైట్ 10 అవుతుంది.
టైంతో సంబంధం లేనట్టే ఉన్నది మాకు.
నైట్ 1, 2 దాకా లేచే ఉంటున్నా, 1, 2 దాకా ఒకటే ఆడుకున్నా.
హ్మ్. <chuckles> రోజు డైలీ 1, 2 అయితాంది.
పగలు కూడా టైం అర్థం కావట్లేదు, పగలు కూడా తెలియదు టైం.
వాళ్ళు కూడా తెలియట్లే. ఓకే, మళ్ళీ మళ్ళీ అంటే మంచిగా చదువుకోవాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలి, జీవితంలో ఒక గొప్ప స్థాయికి ఎదగాలి.
హ్మ్. ఎదగాలి మీరు.
Thank you అత్త.
మంచి భర్తలు దొరికి మంచిగా సంసారం అనేది అట్లా సాఫీగా ప్రేమగా సాగిపోవాలి.
ఆ! అదే.
ప్రతి అందరిని అంటే పిల్లలందరినీ ఆశీర్వదించేది అదొక్కటే.
అదే. ఇప్పుడు మమ్మీ ఎంత కష్టపడుతుందో మీరు గూడా ఆ!
మన లైఫ్లోకి వచ్చిన వాళ్ళు కూడా మంచోళ్ళు, అమ్మవారి దయ వల్ల ప్రతి ఒక్కరి లైఫ్లోకి మంచోళ్ళు రావాలి.
మమ్మీని అట్లా. హ్మ్. ఓకే.